నేను విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళా. తిరుపతి నుంచి అందరినీ వాళ్ళు మీరు ఆమదాలవలస నుంచి బయలుదేరండి అని చెప్పి వాళ్ళందరికీ చెప్పా. వాళ్ళందరూ చెప్పిన తర్వాత వాళ్ళు కూడా అందరూ వాళ్ళు వాళ్ళు బయలుదేరి వచ్చారు. వాళ్ళందరినీ కూడా తీసుకొని నేను తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వాళ్ళు వెళ్ళా. ఇది అందరూ చూడండి, ఇది బహుశా ఇంకా ఆ కామాంధుడికి, ఆ కామ పిశాచుడికి బహుశా రేపటి నుంచి మీ సమక్షంలో చెప్తున్నా, ప్రతిరోజు నాతో అనేక మంది ఫోటోలు దిగుతారు, అనేక మంది మహిళా సోదరీమణులు ఫోటోలు దిగుతారు, అనేక మంది రిక్వెస్ట్ చేసి ఫోటోలు దిగుతారు. నేను పెళ్ళిళ్ళు, ఇది మహిళా సోదరీమణులు అందరూ, ఇందులో మా ఎక్స్ కౌన్సిలర్లు ఉన్నారు, అడ్వకేట్ ఉన్నారు, మా గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అలానే వాళ్ళందరూ కూడా ఈరోజు అందరూ కూడా నా సోదరీమణి మా మా లాయర్ గారు, అలాగే మా పట్టణ మహిళా అధ్యక్షురాలు ఆమదాల వలస, అలాగే మా ఎన్ని శ్రీదేవి, మా ఇన్ఛార్జ్, మా కోఆర్డినేటరు, అలానే మా తోట తోటవాడ సర్పంచ్, తోటాడ సర్పంచ్ అమ్మాజీ గారు, అలాగే మా మా కౌన్సిలర్ గారు, అలానే మా ఎక్స్ కౌన్సిలర్ గారు, ఈమె మా సోదరిమణి వందంగిపేట సర్పంచ్ గారు. అంటే ఒక బులుగు పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు.